కిమ్స్ లో ఘనంగా హోటల్ మేనేజ్మెంట్ వేడుకలు. karimnagar లోని కిమ్స్ విద్యా సంస్థలో గురువారం హోటల్ మేనేజ్మెంట్ పై సెమినార్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నుండి ప్రత్యేక చెఫ్లను పిలిపించారు. వివిధ రకాల వంటకాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కిమ్స్ లో హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చేస్తున్న విద్యార్థులు ఈ సెమినార్ లో పాల్గొన్నారు. విద్యార్థులు వండించిన బిర్యానీ, పులావ్, ఇతర వంటకాలను ప్రదర్శనకు పెట్టారు. పలువురు రుచులు చూసి విద్యార్థుల నైపుణ్యాన్ని మెచ్చుకుని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ నిర్వాహకులు సాకేత్, రవీందర్, రామారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పలువురిని శాలువాలతో విద్యా సంస్థల యాజమాన్యం ఘనంగా సత్కరించారు.
ఈరోజు కిమ్స్ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో మనము తెలంగాణ షెఫ్ అసోసియేషన్ తరపున వచ్చినటువంటి కార్యక్రమం వాళ్ళు నిర్వహించడం జరిగింది. వెన్యూ వచ్చేసి మన హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ చూజ్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు కండక్ట్ చేయడం జరగడం లోపల దానిలో బిర్యానీ వర్సెస్ పులావ్. సో ఇది మన ఇన్స్టిట్యూషన్సే కాకుండా, మన గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్సే కాకుండా, six to seven group of మన ఇన్స్టిట్యూషన్సే కాకుండా మన స్థానికంగా ఉన్న పలు డిగ్రీ కాలేజీలు, పలు ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి స్టూడెంట్స్ రావడం జరిగింది. మెయిన్గా దీన్ని తెలంగాణ షెఫ్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ నిర్వహించినందుకు వాళ్ళకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళు బేసికల్గా హైదరాబాద్ బేస్ నుంచి హైదరాబాద్లో ఇట్లాంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుండే ముందు. దీన్ని డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా మరియు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఈ ప్రోగ్రాంలో భాగంగా మనకు డిగ్రీ కానీ, పీజీ కానీ, హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ కానీ ప్రత్యేకంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ స్వతహాగా వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళు చేసుకొని ఇక్కడ వాళ్ళు తీసుకురావడం జరిగింది. బిర్యానీ అయితేనేమి, పులావ్ అయితేనేమి చాలా మంచిగా ప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఒక three teams or three individual members select అవ్వడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు next month or the in two months లోపల హైదరాబాద్లో స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఉండడం జరుగుతుంది వాళ్ళ తరపునే. వాళ్ళకి మరొకసారి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ధన్యవాదాలు తెలుపుతూ స్టూడెంట్స్ అందరికీ ప్రత్యేకంగా ఆల్ the best తెలుపుతున్నాను.
ఎన్ని రకాలు ఉండొచ్చు సార్ ఫుడ్? ఎన్ని రకాలు, ఎంతమంది పిల్లలకి?
ఫుడ్ ఫుడ్ వచ్చేసి మనకి వాళ్ళు మెయిన్గా ముఖ్య ఉద్దేశం కాంపిటీషన్లో వాళ్ళు బిర్యానీ ఒకటి, పులావ్ ఒకటి పెట్టడం జరిగింది. Either non veg or vegetarian ఏదైనా ఆప్షన్ మనం చూజ్ చేసుకోవచ్చు. దానికి ఒక అకంపనీమెంట్ లాగా సలాడ్ కానీ, మిర్చి కా సలాడ్ కానీ వాళ్ళు చే చేయడం జరిగింది. అండ్ మరియు ఇక్కడ ఒక వంద నుంచి వంద యాభై మంది విద్యార్థులు ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఫుడ్ ప్రిపేర్ చేయడం జరిగింది.
చెఫ్.